నా పేరు నేను చేయలేదు.
ఎందుకని బాబాయ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ మీ నియోజకవర్గం ఎలా ఉంటుంది?
ఇక్కడ ఏళ్ళు మా ఏళ్ళు గద్దెగారు గెలుస్తారు. ఆంధ్రదేశం మొత్తం మీద TDP వస్తుంది, గ్యారంటీ అంతే వస్తుంది.
TDP వస్తుంది. అంటే ఎందుకని బాబాయ్?
మన ఆంధ్రదేశం మొత్తం మీద TDP 120 సీట్లు 130 సీట్లు గ్యారంటీ వస్తుంది.
అంటే ఇక్కడ గద్దె రామ్మోహన్ గారు గెలుస్తారని అంటున్నారు కదా,
నువ్వు గద్దె గారు గెలుస్తాడు కంపల్సరీ, మిస్ అవుతుంది ఆయన.
అంటే ఏం చేశారు ఆయన, ఎటువంటి అభివృద్ధి చేశారు?
ఆ పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ హాస్పిటల్కి కానీ ఎవరైనా డబ్బులు కావాలంటే పెళ్ళిళ్ళకి కానీ ఏమైనా చచ్చిపోయిన మొత్తానికి డబ్బులు ఇచ్చింది ఆయనే. ఈ ఏరియాలో ఏ ఎమ్మెల్యేరు ఏ కార్పొరేటర్ ఎంపీ కూడా కనపడ్డు ఈ ఏరియాలో.
అంటే ఈరోజు దేవినేని అవినాష్ గారు తిరుగుతున్నారు కదా, ప్రచారం చేస్తున్నారు, నేను మంచి చేస్తున్నాను జగన్మోహన్.
నేను చెప్తా, మా చెప్పడానికి అటుకుద్ది, చెప్పడానికి ఇప్పుడు ఇంతకుముందు ఎప్పటి నుంచో చెప్తున్నారు. పొద్దున బాబు కుమార్ చెప్పాడు అంతకుముందు, ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారు. దాన్ని ఏమన్నా గెలిచేది గద్దె గారి ఏరియాలో.
అంటే ఈ ఏరియాలో గోడ కట్టించింది మొత్తం మేమే అని చెప్పి ప్రచారం చేస్తున్నారు కదా.
గోడలు అందరు గడిచారు, మొన్నదాకా గద్దె గారు ఆ చివరి దాకా గడిచాడు, వీళ్ళే మొత్తం గడిలే. ఇప్పుడు మన ఇది ఉందా, దాని పేరండి వారిది కాదు, మన గీత కట్టదాకా గడిచిన ఆయన తర్వాత ఇది గడుచుకున్నాడు.
వారధి.
తప్పేముంది, మొత్తం ఎట్టవుతుంది. ఇప్పుడు ఎవరిమైనా నేను చేసిన పని అడదామని చెప్పాలి, కానీ ఊరంతా నా ఆయన అడిగిపోద్ది, వాళ్ళు జబజీలు రావాలి.
అదే అవినాష్ గారికి.
ముఠా వాళ్ళకు కూడా చెడు తెగింది ఆయనే. ముఠా వాళ్ళకు పని లేకుండా చెడు తెగింది, యార్డు కట్టి ముఠా వాళ్ళకు పని లేకుండా చెడు తెగింది ఆయనే. మన ఆంధ్రప్రదేశ్ నుంచి అందరు ప్రకాశం జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ.
అదే
ఫస్ట్లో ఆయన పేరండి కోంట ఆయన ఉండు కదా, ఆయన పేరు చెప్పి ఆ యార్డు లేకపోకుండా ముఠా వాళ్ళని జడ తెగింది ఆయనే ఫస్ట్లో.
అదే బాబాయ్ ఏంటి మరి ప్రధానంగా మీ ప్రాంతంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి అసలు?
మా ఏ సంవత్సరంలో గద్దె గారు తప్పకుండా మేము ఏరియాకి గెలుస్తారు. ఇది మంత్రి బాబు కూడా ఆయనకి ఇస్తారు, ఈ ఏరియాలో కంపల్సరీగా ఇస్తారు.
అంటే ఈసారి ఎంత మెజారిటీ వచ్చే అవకాశం ఉందంటారు?
మెజారిటీ 20 రాని 10 రాని గెలిపేది ఆయనది. అది ఎన్ని మెజారిటీ మనకెందుకు, గెలిస్తే చాలు మనిషి.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏమో నేను గెలుస్తా సిద్ధం అంటూ బస్ యాత్ర చేస్తున్నారు.
నేను చెబుతా, జగన్మోహన్ రెడ్డికి 20 సీట్లు కానీ ఎక్కువ రావు, 15 20 కానీ ఎక్కువ రావు. ప్రతిపక్షం కూడా లేదు ఇంకా వైసీపీ.
అదే బాబాయ్, అంటే ఇక్కడ కేశినేని నాని గారు పోటీ చేస్తున్నారు కదా వైసీపీ నుంచి, ఈసారి ఎంత ప్రభావం ఉంటుంది అంటారు ఆయన? ఏం చెప్తారు?
ఆయన అసలు రావు, వాళ్ళ అబ్బాయి వాళ్ళ తమ్ముడు చేస్తుండగా, వాళ్ళ తమ్ముడే కదా, సొంత బయట కాదుగా, చిన్న తెలుసులే, ఆయన కూడా ఏం రావు.
చిన్ని.
ఏంటంటే పార్టీలో మారుతా ఉంటే సీటు పెరుగు నేను మారుతాను కూడా మారుతారు, మారిన వాళ్ళకి ఎవరికి ఏమి ఇయ్యరు.
అదే బాబాయ్, అంటే ఈరోజు కూటమి గెలిస్తే ఎటువంటి న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు అసలు, ఏం చెప్తారు?
పేదలకు, బీసీలకు, ఓసీలకు, అందరికీ ఎస్టీలకు, ఎస్సీలకు లోన్లు ఇస్తారు, ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు.
అదే
50 సంవత్సరాలు కూడా పింఛన్ ఇస్తామని చెప్తున్నారు. ఇప్పుడు ఉన్న వాలంటీర్లకు 10,000 ఇస్తారంట, అది కూడా చెప్తున్నాడు chandrababu naidu. మరి ఏం చెప్పొచ్చుగా, 5,000 ఇచ్చాడు ఇప్పుడు దాకా 5 సంవత్సరాల నుంచి. మరి వాళ్ళు 10,000 ఇస్తున్నారు, నేను 12,000 ఇస్తాను, లేదా 11,000 ఇస్తాను చెప్పాలిగా. అసలు ఏం చెప్పట్లేదుగా, చెప్తున్నాడా?
అదే
ఏమన్నా చెప్పాడా? ఏ మన ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరుగుతుంది. మీ కూటమి ఏం చెబుతున్నారు, మేము వాలంటీర్ 10,000 ఇస్తాము, మరి ఇవ్వాలి. ప్రతిపక్షం చెప్పినప్పుడు నేను చెప్పినప్పుడు అవతల కూడా ఎక్కడ చెప్పాలిగా. ఇప్పుడు నేను 10,000 ఇస్తాను, నా 12,000 ఇస్తాను, నేను నా పార్టీలోకి రాని వాళ్ళు చెప్పాలి. అసలేం అంటలేదు, మువ్వోళ్ళలాగా మేలకుండా ఇటు ఉంటుండు. మరి ఏం చేస్తాం? ఆంధ్రప్రదేశ్లో 120 130 TDP వస్తాం, గ్యారంటీ వస్తాం.